హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే పెసరొడియాలు అయితే పడుతున్నానండి. దీనికి కావాల్సినవి అయితే మీకు అయితే చూపిస్తానండి. ఇదిగోండి, పెసలు అయితే తీసుకున్నాను నేను. తొక్కలున్న పెసలు అయితే చాలా బాగుంటాయి మనకి, చాలా రుచిగా ఉంటాయండి మనకి. ఇదిగోండి, ఈ కప్పుతో కప్పుడైతే తీసుకున్నాను నేను పెసలు. అలాగే మినపప్పు కూడా తీసుకున్నాను నేను కొంచెం. మనకి మినపప్పు వేసుకుంటే పెసరొడియాలు చాలా బాగుంటాయండి మనకి. చాలా క్రిస్పీగా అయితే వస్తాయి మనకి, ఇరగకుండా చాలా రుచిగా ఉంటాయి మనకి. ఇప్పుడు నేనైతే ఇవైతే కడుగుతామైతే చూపిస్తాను. అలాగే పచ్చిమిరపకాయలు అల్లం అయితే తీసుకున్నాను. జీలకర్ర అయితే నేను రుబ్బేసాక అయితే వేసుకుంటాను, అప్పుడు చూద్దరు. కానీ రాత్రి అయితే నేనైతే నానబెట్టుకున్నానండి ఇవి రెండు కూడాను. తెల్లారి చక్కగా నానిపోయిందండి పప్పు అయితే. ఇప్పుడు ఇవి రెండు మూడు సార్లు అయితే నేనైతే కడుక్కుంటాను. మనకి మినపగుళ్ళు గట్ట అయితే గట్టిగా అయితే అయిపోతాయండి మనకి పెసరొడియాలు. మినపప్పు తీసుకోవాలండి మనం. మినపగుళ్ళు అయితే చాలా గట్టిగా అయితే వచ్చేస్తాయి మనకి. కూరలు అనేది మనకి పెసరొడియాలు మెత్తగా అయితే ఉండవండి. ఇదిగోండి, చక్కగా పప్పు అయితే తెల్లగొచ్చేలాగా నేనైతే కడిగేసుకున్నాను మూడు సార్లు. ఇప్పుడు నేను ఇందులో అయితే వేసుకుంటాను. మనకి నీరు అనేది ఉండకూడదండి పప్పులోను, మళ్ళీ మనకు పలసగా అయిపోయిన వడియాలు అనేవి రావు.
ఇదిగోండి చక్కగా మినపప్పు కూడా నేను తెల్లగొచ్చేలాగా అయితే కడుక్కున్నాను. ఇదిగోండి చక్కగా నీళ్ళు అయితే ఆడండి కదండి పెసరపప్పు పనికి ఇందులో అయితే వేసుకుంటున్నాను. అలాగే మళ్ళీ ఉన్న పప్పు కూడా వేసుకుంటున్నాను. అలాగే మినపప్పు కూడా వేసుకుంటున్నాను. తయారుకొని ఇప్పుడు నేనైతే ఇందులో కూడా తీసేసుకుంటున్నాను. మా అబ్బాయి అయితే ఇప్పుడైతే మిక్సీ అయితే పడుతున్నాడండి. పచ్చిమిరపకాయలు అల్లం వేసేయమ్మా, కొంచెం పప్పు.
ఏదమ్మా నలిగిందా?
అమ్మా, పెసరవడియాలకి ఇలా గట్టిగా ఉండాలమ్మ పిండి.
చిన్న అలా గట్టిగా ఉంటేనే మనకి పెసరొడియాలు వస్తాయి, లేకపోతే రావు.
ఉహు.
కొంచెం కొంచెం రుబ్బమ్మ, అది చిన్నది చిన్నది కదా అది మిక్సీ గిన్నె, మరి పెద్ద ఏమో పోనీ మిక్సీ గిన్నెలు.
ఆ.
నేనైతే పెసలు, మినపప్పు, అల్లము, పచ్చిమిరకాయలు అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. చూడండి ఎంత బాగుందో చక్కగా. మనకి ఇలా ఉంటేనే మనకి పెసరొడియాలు అనేవి వస్తాయండి. సాల్ట్ అయితే వేసుకుని కలుపుకొని ఇప్పుడు వడియాలు అయితే పడతాను నేను. మనకు బాగా పలచన అయిపోయిన రావండి వడియాలు. ఇదిగోండి చక్కగా మనకు వడియాలు పట్టుకుంటే ఇలాగా ఉంటే చాలండి. పెసరొడియాలు మనకి దేంట్లోనే వేసుకోవచ్చండి, మనకి చాలా బాగుంటుంది కూర. పిల్లలకి పిల్లలు అయితే సెలవులు ఇచ్చేసి మళ్ళీ స్కూల్ అయితే పెట్టేస్తారు కదండి. అప్పుడు చక్కగా మనము రెండు ఉల్లిపాయలు కోసుకుని పెసరొడియాలు వేసుకుని వండుకుంటే పిల్లలకి చాలా ఇష్టంగా అయితే తింటారండి. లంచ్ బాక్సుల్లో చాలా బాగుంటుంది కూర అయితే. కవర్ మీద అయితే పెట్టుకుంటున్నానండి నేను పెసరొడియాలు. మనకి క్లాత్ మీద అయినా వస్తాయండి, కవర్ మీద అయితే మనకి ఇంకా సింపుల్గా అయితే వచ్చేస్తాయి. పెసరొడియాలు పట్టేటప్పుడు ఇలా పడతాం కదండి, అప్పుడు మనకి తోకల్లాగా వస్తాయండి. తోకలు అనేవి రాకూడదు, పెసరొడియాలు బాగోవు. అప్పుడు మనము నీళ్ళల్లో ఇలాగ చేయి తడుపుకుని అప్పుడు మనం ఇలాగ పెట్టుకుంటే ఆ తోకలు అనేవి రాకుండా, ఇది చూడండి ఎంత బాగా వచ్చిందో. కోడిగుడ్డు పెసరొడియాలు, ములక్కాయ పెసరొడియాలు చక్కగా ఎరటి ఎరటి అయితే వండుకోవచ్చండి పెసరొడియాలతో. మనకైతే పెసరొడియాలు అయితే మనకి ఆరోగ్యానికి అయితే చాలా, మనకి పెసరొడియాలు అనేవి చాలా మంచిదండి ఆరోగ్యానికి. అలాగే మనం ఈ పొట్టుతో అనేది పెసలు పొట్లు ఎందుకు తీసుకుంటారండి? ఇలా పొట్టు అనేది తీసుకోవాలండి. మనకి పొట్టులో మనకి ఈ పొట్టుతో మనము చేసుకుని పెసరొడియాలు పట్టుకుంటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలా మంది అయితే పొట్టుతో లేనిది అయితే పట్టుకుంటారు పెసరొడియాలు. అవి అయితే రుచిగా ఉండవండి, ఇవైతే చాలా బాగుంటాయి. నీట్గానే ఉండి పెసరొడియాలు పడతామైతే అయిపోయినాయండి. ఇంకా నేను ఇందులో జీలకర్ర అయితే వేసానండి, అది మీకు అయితే చూపించలేదండి. జీలకర్ర కూడా వేసుకోవాలి మనకు, అప్పుడు పెసరొడియాలు అనేది అరుగుదలకు అయితే వస్తాయండి. మనకు జీలకర్ర కూడా చాలా మంచిదండి, గ్యాస్ట్రిక్కి సంబంధించింది అయితే మనకి జీలకర్ర. గ్యాస్ నొప్పి వచ్చిన వాళ్ళు ఒక గ్లాసు టీ గ్లాసు నీళ్ళల్లోనూ జీలకర్ర వేసుకుని కాసుకుని తాగండి, వెంటనే అయితే రిలీఫ్ అయితే వచ్చేద్దండి. అంత మంచిదండి జీలకర్ర మనకి. అలాగేనండి, ఇవ్వండి పట్టేసామండి. నేనైతే సాయంత్రం అయితే ఆరిపోతాయండి పెసరొడియాలు అయితే. ఇప్పుడు మనకి సమ్మర్ కదండి, ఈ వడియాలు అనేది చాలా స్పెషల్ అండి మనకు. ఇప్పుడు మాకైతే ఇవి అయితే సంవత్సరం అయితే వచ్చేస్తాయండి. ఎందుకంటే ఇంకా నాలుగేసి నాలుగేసి వేసుకుంటే సరిపోతాయండి కూరలు అయితే. నాకైతే పెసరొడియాలు పడతాం అయితే రాదండి, ఏదైనా పద్ధతిలో నేను అయితే పట్టానండి. మీ పద్ధతిలో ఎలా పడతారో కామెంట్లు అయితే పెట్టండి. Bye friends.
ఇది నిద్రే నిద్రే కానీ ఇప్పుడు మా పిల్ల నన్ను కనపడతలేదు అంటున్నా కదే. అరే బక్కుడా చూడు చూడు. పెద్దమ్మనే పెద్దమ్మనే అమ్మమ్మనే
సుబ్బమ్మ.
వేద్దాం ఆగు.
వేద్దామండి, ఇంట్లో వాళ్ళు దిగుతున్నారు కదా.
ఓకే. ఆ, నేను కాదమ్మా.
ఓ
పెడతారా?
అలాగా చిన్నది ఉన్నదే పెట్టుకున్నాను నేను. అయ్యయ్యో
ఓకే, పెట్టుకుంటే దగ్గర నుంచి ఆయన హెడ్ డౌన్ చేయి. ఓకే, నవ్వుతూ చూడండి, స్మైల్తో చూడాలి అందరూ. చిన్న ఇటు.
చిన్నోడు
ఓకే, నవ్వుతూ చూడండి, నవ్వుతూ చూడండి.
అనే నువ్వు చేయి తీసే.
ఓకే అన్న, మీరు చూడండి అన్న, అలాగే స్మైల్. ఓకే,
రండి.
వేసేయండి, వేసేయండి, అక్షంతలు వేసేయండి, వేసేయండి,
కరెంటు పిల్ల
వేసేసి అందరూ అలా దగ్గర నుంచి. ఓకే, ఇక్కడ చూడాలండి అందరూ. ఏమండి ఇక్కడ
దగ్గర నుంచే మంగ.
కొంచెం ఇటు తిరగండి కొంచెం.
దగ్గర దగ్గరకు ఉండండి, దగ్గరికి. ఓకే, ఇక్కడ చూడండి, అందరూ స్మైల్తో ఉండాలి. ఓకే చూడండి, స్మైల్. హెడ్ కొంచెం స్ట్రైట్. ఓకే, ఇక్కడ చూడాలండి. హాయ్ చూ. ఓకే వేసేయండి, ఇద్దరు అక్షంతలు వేసేసి నుంచోండి. చూడాలి, స్మైల్. ఇక్కడే చూడండి, అలాగే స్మైల్ ఇవ్వండి. ఓకే అండి, ఆగండి ఆగండి. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. వేసేయండి అక్షంతలు వేసేసి నుంచోండి, చేతులు దించేయండి. అలా దగ్గర నుంచోండి. ఓకే, ఇక్కడ చూడండి, నవ్వుతూ స్మైల్.
ఏ చిన్న ఎక్కడికి
ఓకే అన్న, చూడండి అన్న.
అయిపోయింది.
ఓకే చూడాలి,
వినోదా ఫోటోలా
నుంచో పెడతా ఫోటో తీసేటప్పుడు. వీడియోలో చూడండి, స్మైల్ ఇవ్వండి. స్మైల్ స్మైల్, అందరు నవ్వాలి, నవ్వుతూ. ఓకే అన్న, నుంచో అందరు నవ్వుతూ చూడండి అని హెడ్ డౌన్ చేయి. ఓకే స్మైల్, నవ్వుతూ చూడాలి అందరూ, స్మైల్ ఇవ్వండి అని కొంచెం బయటికి రండి. ఓకే ఓకే చూడండి, స్మైల్.
అది
ఓకే చూడండి అన్న, తాతయ్య గారిని కొంచెం సైడ్కి రండి, కొంచెం సైడ్కి రండి. ఓకే చూడండి అన్న, అన్న నువ్వు ఇటురా ఇటురా. ఓకే, ఇద్దరు అక్షంతలు వేసి నుంచోండి. ఓకే, అలా దగ్గర నుంచి చేతులు దించండి, అలా దగ్గర నుంచి నవ్వుతూ చూడాలి. ఇక్కడ స్మైల్ అని ఇక్కడ చూడండి అన్న, స్మైల్ స్మైల్ ఇవ్వాలి నా లైట్ స్మైల్. ఓకే పాలు.
రండి మొత్తం అందరూ వచ్చింది.
ఓకే ఓకే
నల్లగా వచ్చేస్తుందిరా.
బ్లాక్ వస్తుంది చూడు. ఆ పాటే పెట్టరా, ఎన్నెలొచ్చి గోదారమ్మన్న పెట్టు.
ఓకే నవ్వుతూ చూడండి, స్మైల్ ఇవ్వాలి.
అమ్మా ఎల్లో డ్రెస్ వేసుకున్న వాళ్ళు అందరూ రండి ఒకసారి. ఆ అక్కల్ని రమ్మని.
కొంచెం ఎదుర్కొన్నాను. Okay smile. Okay
వెళ్ళమ్మా నువ్వే నువ్వు
two three start go. తెరవండి, తెరవాలి అందరూ. రెడీ అండి అందరూ, మూసేయండి అందరూ, అందరూ మూసేయాలి. రెడీగా ఉన్నారా? Okay ready, one టూ.
తెరవండి, స్పీడ్గా తెరవండి.
ఒకళ్ళు ఒకలా రాసుకున్నారు కానీ ఒకసారి చెప్తా, ఒకసారి ఎలా చూసేయండి, కొంచెం అనుకున్నాను.
వీడియోలు ఎక్కువైపోయినాయి.
ఓకే చూడండి, స్మైల్, అందరు నవ్వుతూ చూడాలి. చేతిని ఎలా పెట్టుకోండి, పసుపు కనపడాలి. ఓకే ఓకే చూడండి, స్మైల్. రాసుకోండి రాసుకోండి రాసుకోండి, రాసేయాలి అందరు, రాసుకోండి.
రావణమ్మకి ఎక్కువ రాయండి, రావణమ్మకి.
రాసుకోండి, ఆవిడకి రాసేయండి, పక్కన ఆవిడకి రాసేయండి. మీరు మీరు రాసుకోండి.
ఓయ్ కొద్ది కొద్ది రాసుకుని తప్పుకోండి. అక్కడ ఈడే ఉంది, మీరు అక్కడ.
చిల్లర చిల్లరగా కాదు, మామూలుగా రాసుకుని బయట
పర్వాలేదు, రాసుకోవచ్చు, రాసుకోండి.
రాసుకోండి రాసుకోండి, మీ ఇష్టం అండి.
నీట్గా ఉండాలి అక్కడ. ఇలా రాసుకొని చక్కగా అందంగా వచ్చేయాలి, అంతేగాని
అయిపోయింది.
ఆ, రండి.
పెళ్లి కొడుకు రాద్దానికి టైం ఉంది చెప్తా.
ఉన్న ఊరు మా ఆడపడుచు ఉంది కదండి, వాళ్ళ మరిది గారిని అయితే ఈ రోజు అయితే పెళ్లి కొడుకుని చేస్తామండి. రేపు అయితే పెళ్ళి అండి. పెళ్లి కొడుకుని చేస్తాం అయితే నేనైతే వచ్చానండి ఇక్కడికి. మంగళ స్నానాలండి. వచ్చిన పేరెంటాళ్ళు అయితే నేనైతే తీసానండి, చూద్దరుగానండి వీడియోలోను. అదిగోండి పసుపు రాసి ఆవిడైతే వాళ్ళ పెద్ద అక్క అండి. వీళ్ళు వచ్చేసి ముగ్గురు అమ్మాయిలు ముగ్గురు అబ్బాయిలు అండి మొత్తం. ఇదిగోండి పెద్ద అక్క అయితే తమ్ముని చూసి మురిసిపోతుందండి. అదిగోండి చిన్న అక్క అండి. మా ఏసాన్ని తెలుసు కదండి మీకు, మా ఆడపడుచులు ఆయన. వాళ్ళ చిన్న అక్క అయితే మంచి అడవిడి చేసేస్తుందండి, పసుపులో చేస్తుంది అందరి మీద. వచ్చిన వాళ్ళు ఎవరిని కూడా వదులుతలేదు. పసుపుతో అయితే అదిగోండి మంచి అడవిడి అయితే చేసేస్తుంది.